ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నేను మీ Rajini John. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆవకాయ పచ్చడి కలుపుతున్నానండి. అది మీకు చూపిందామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగుంటా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొలతలతో చెప్తున్నానండి ఆవకాయ పచ్చడి ఏ విధంగా కలుపుకోవాలో. నేను 15 కాయలు అయితే తీసుకున్నాను. ఈ గిన్నెతో కొలిసి చూపిస్తున్నాను మీకు కొలతలతో. ఒకటి నేను ముక్కలు ముందుగుంట కాయలు కడిగేసుకుని ముక్కలు కొట్టేసుకుని క్లాత్తో తుడుచుకుని పొద్దున్న నేను చేసుకున్నానండి ఆ పని అంతానే ఎండలో ఆరబెట్టుకున్నాను అనమాట. తడి లేకుండా ఎండలో ఆరబెట్టేసుకోవాలి. అలా అయితేనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటది అనమాట, పాడవకుండా. మీకు నచ్చిన సైజు మీరు కట్ చేసుకోండి. నేనైతే ఈ సైజు తీసుకున్నాను. మా ముక్కలు నేనే కట్ చేసుకున్నాను. 3, నాకు 4 గిన్నెలు అయినాయండి. 4 గిన్నెలు అయినాయి నాకు. చూసారు కదా, నేను చెరుకు రసం కాయలు తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఏ కాయలన్నా తీసుకోవచ్చు. మనం ఈ గిన్నెతో కొలుసుకున్నాం కాబట్టి ఈ గిన్నెతోనే ఆయిల్ కూడా కొలుసుకోవాలండి. 2 గిన్నెల ఆయిల్ పడుతుంది ఈ గిన్నెతోని. నేను ఫస్ట్ గుంట కొంచెం ఆయిల్ ముక్కల్లో వేస్తున్నాను చూడండి. ముక్కలు ఇలా ఆయిల్ వేసేసుకుని ఫస్ట్ కొంచెం కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి నేను. మీకు కావాలంటే నువ్వుల నూనె అన్నా తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ మట్టుకు వాడకండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ. ఇలా ముక్కలకి నూనె అప్లై చేసేసుకున్న తర్వాత ఈ ముక్కలు పక్కన పెట్టేసుకుని మనం కారం కొలతలు తీసుకుందాం. పక్కన పెట్టేసానండి. గిన్నెతో 4 ముక్కలు 4 గిన్నెలు అయినాయి కాబట్టి కారం చూడండి.
ఒక గిన్నె కారం వరకు తీసుకోవాలండి మనం. ఒక గిన్నె అవ్వలేదు కదండి ఇది, నేను మూడో రోజు కలుపుకుంటాను అన్నమాట. సరిపోయింది లేదు చూసి. మీరు కొలతలతో అయితే ఒక గిన్నె పూర్తిగా వేసేసుకోండి. బయట కొన్న కారం అయితే, ఇంట్లో ఆడిచ్చింది అయితే కనుక కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, నెక్స్ట్ సాల్ట్ వేస్తున్నాను చూడండి. హాఫ్ కప్ వేస్తున్నానండి నేను, అంతే. ఇంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది తగ్గించుకుని వేసుకోండి, కావాలంటే మూడో రోజు కలుపుకునేటప్పుడు సరిపోతుంది. ఆవపిండి అండి ఇది. పావు కేజీ కదా. మనకు అన్నీ ఇన్స్టెంట్గా దొరికేస్తున్నాయి కదండి. ఇంట్లో ఆడుకున్నా పర్వాలేదు, బయట నుంచి తెచ్చుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, ఇంత ఆవపిండి వేసుకోవాలి. బెల్లం కలుపుకోవాలనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం ఆవకాయ పట్టుకోవాలనుకుంటే కనుక ఏ పచ్చడిలోనైనా కొంచెం బెల్లం వేసుకుంటే మంచిదండి, బాగుంటది, బేగ పాడవకుండా ఉంటది. బెల్లం వేసుకునేలా ఉంటే బెల్లం ముందే కోరేసుకుని అది కూడా ఎండలో పెట్టుకోవాలి. మీరు ఉప్పు వేసుకునేలా ఉంటే కళ్ళుప్పు ఉప్పు కూడా ఎండలో పెట్టుకుని అప్పుడు పచ్చడి కలుపుకునే ముందు మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్నాం కదండి మన ఈ కారం ఇవన్నీ. ఇప్పుడు మన కారం అంతా ఈ ముక్కల్లో వేసేసుకోవడమే. ఈ ముక్కల్లో వేసేసుకుని ఒకసారి కలుపుకుని ఆయిల్ వేసేసుకోవడమే. ఆయిల్ మనకి గిన్నెతో 2 గిన్నెలు వేసుకోవాలండి. ఈ గిన్నెతో 2 గిన్నెలు వేసుకోవాలి. మనం ఈ గిన్నెతోనే కదా కొలత వేసుకున్నాం ముక్కలు. ఒకవేళ మీకు సరిపోకపోయినా ఏమైనా మూడో రోజు అడ్జస్ట్ చేసుకోండి, అంతే. మనకి ఉప్పు, కారం, నూనె, ఆవుపిండి అంతా ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుని డబ్బాకి వేసేసుకోవడమే. చూసారా, ఇలా కలిపేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు చూడండి, ఇగో నేను పావు కేజీ తీసుకున్నా. చాలా మంది పొట్టు ఒలిసేసుకుంటారండి ఎల్లుల్లిపాయలు. నేను ఎల్లుల్లిపాయలు పొట్టు ఒలను అనమాట. పొట్టు ఒలుకోకుండా ఉండడం వల్ల ఏమవుద్దంటే మనకి దీంట్లోకి మన పచ్చడి గ్రేవీ అంతా లోపలికి వెళ్తుంది అనమాట. దానివల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఉంటే కనుక నాకు అంత ఇష్టం ఉండదు ఎల్లుల్లిపాయ. ఒకసారి ఇలా వేసుకుని చూడండి ఎల్లుల్లిపాయలు, టేస్ట్ మీకే తెలుస్తుంది దానికి దీనికి తేడా. ఈ పావు కేజీ ఎల్లుల్లిపాయలు అండి ఇవి. పచ్చళ్ళలో ఎల్లుల్లిపాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం, మా వారికి కూడా చాలా ఇష్టం. అందుకే మేము ఎక్కువ వేసుకుంటాం ఎల్లుల్లిపాయలు పచ్చళ్ళలో. అంతే అండి, మన పచ్చడి తయారైపోయింది. డబ్బాకి వేసేసుకోవడమే. ప్లాస్టిక్ డబ్బా అయితే ప్లాస్టిక్ డబ్బా. ఫస్ట్ మనం ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకోవాలండి, ఎందుకంటే మూడో రోజు మళ్ళీ తిరగ కలుపుకుంటాం కదా, అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. మూడో రోజు తిరగ కలిపేసుకున్న తర్వాత జాడికి కానీ గాజు సీసాకి కానీ వేసుకోండి పచ్చడి, మీకు అస్సలు చిక్కి చెదరదు అనమాట, పాడవదు పచ్చడి అస్సలు అని. అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సంవత్సరం నిల్వ ఉంటుందండి పచ్చడి. అలా చేసుకున్నామంటే కొన్ని కొన్ని చిన్న చిన్ని చిట్కాలు పాటించామంటే కనుక పచ్చడి మనకి పాడవకోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, నేను ఇలాంటి డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బాలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మిగతా ఆయిల్ దీంట్లోనే వేసేస్తున్నాను, కొంచెం పైన వేస్తాను, కొంచెం అన్నమాట. మొత్తం దీంట్లోకి ఎత్తేసుకుంటాను అన్నమాట. మూడో రోజు వరకు ఉంచుకోండి ఇలాంటి డబ్బాల్లోని. అంతేగాని నిల్వ ఉంచుకునేలాగా మట్టుకి ఇలాంటి డబ్బాలో వండించుకోకండి, పాడైపోతుంది పచ్చడి బేగని. పక్క కొలతలతో చెప్పానండి మీకు, ఇలా పట్టుకోండి కొలతలతోని, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి.
మనం యూజ్ చేసిన దాన్ని బట్టే ఉంటాయండి ఏదైనా రుచి అన్నది. మంచిగా యూజ్ చేసుకుంటే మంచిగా టేస్ట్ బాగుంటుంది. పులుపు ఎక్కువ ఉన్న కాయలు అయితే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి, లేదంటే పులుపు తక్కువ ఉందంటే కనుక కొంచెం బెల్లం తగ్గించుకోండి. ఏదైనా మీరు తిన్న రుచిని బట్టి వేసుకోండి. మూడో రోజు కలిపినప్పుడు కూడా చూపిస్తానండి నేను, చూడండి మీరు. ఇలా అయింది కదా, మిగతా నూనె పైన వేసేస్తున్నాను నేను. నాకు తెలిసి ఆయిల్ సరిపోతుందండి. ఒకవేళ కనుక కొంచెం తక్కువ వస్తే మనం ఆయిల్ ఎంత వేసుకుంటే అంత మంచిదండి. ముక్క ములిగేలాగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంత వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అన్నది మంచిగా నిల్వ ఉంటుంది అనమాట. సరిపోతే కనుక కొంచెం మూడో రోజు అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి. మూత పెట్టేసుకుని మంచిగా చీపుర్లు గట్రా ఏం తగలకూడదండి పచ్చళ్ళకి, పాడైపోతాయి. చీపురు తగిలినా కాళ్ళు తగిలినా గమ్మున ఒక్కొక్కసారి చూసుకోకుండా గుద్దేసుకుంటాం. అలాగ అడ్డుగా గట్ట పెట్టుకోకుండా మంచిగా పెట్టుకోవాలి. మూత పెట్టేస్తున్నానండి నేను. మూడో రోజున మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. ఇదండి మన ఆవకాయ పచ్చడి. ఈరోజు మూడో రోజు చూపిస్తాను చూడండి. ఇదండి ఈరోజు మన ఆవకాయ పచ్చడి వీడియో. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియోలు ఎలా ఉంటున్నాయి ఏమన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బెల్ కొట్టండి. బాయ్. మీ రాజమండ్రి అమ్మాయి.